జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
andal తిరువడిగలే శరణం. SREE BHARAT వీక్షకులకు నమస్సుమాంజలి. andal గోదాదేవి ఆవిష్కరించినటువంటి తిరుప్పావైలోని విశేషాంశాలను మాట్లాడుకుంటున్నాం కదా. ఆండాళు గరుడాంశ సంభూతులైనటువంటి విష్ణు చిత్తుని కుమార్తె. గరుడుని యొక్క ప్రాధాన్యత మనకు తెలిసిందే కదా. అనేక రకాలుగా విష్ణువుకు ఆయన ఎల్లవేళలా సేవకుడిగా తన సేవలను అందిస్తూ ఉంటాడు. అలాంటి విష్ణు చిత్తుని కుమార్తెగా ఎదిగినటువంటి గోదాదేవి కూడా తనను తాను స్వామికి అర్పించుకుంది భక్తి మాలలతో, తిరుప్పావై మాలలతో. పూమాలలనే కాకుండా భక్తి మాలలుగా తిరుప్పావై పాసురాలను కూడా ఆయనకి సమర్పించుకుని ఆయన్ని తనవాణిగా చేసుకుంది గోదాదేవి. తిరుప్పావై పాసురాలలో ఒకటి నుంచి ఐదవ పాసురం వరకు వ్రత సామగ్రి గురించి, తర్వాత పదిహేనవ పాసురం వరకు తన తోటి గోపికలని నిద్రలేపుతూ పదండి స్వామి సేవకు వెళ్దాం అని సందేశాన్ని ఇస్తూ, ఆ తర్వాత పదహారు నుంచి ఇరవైవ పాసురం వరకు నీలాదేవి, నందుడు, యశోద, కృష్ణుడు వీళ్ళందరినీ ప్రార్థిస్తూ మాకు ఈ వ్రతాన్ని సరైన ఫలితాలనిచ్చేలాగా మమ్మల్ని మమ్మల్ని అనుగ్రహించాలి మీరంతా అని వాళ్ళని ప్రార్థిస్తుంది. అటు తర్వాత శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళిపోతుందన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళి తన మనోరథాన్ని తెలుపుతూ మమ్మల్ని కృతకృత్యులు చేయాలి ఈ వ్రతంలో అని ప్రార్థిస్తుంది. ఆ తర్వాత చివరి దాకా ముప్పైవ పాసురం దాకా భగవంతుని కృపతో మనమంతా ఈ వ్రతం చేస్తున్నాం కదా, మనకు ఫలప్రాప్తి ఉండాలి. ఏలోర్ ఎంబావాయ్, ఓ పిల్లలారా లెయ్యండి, ఓ చెలి ఏలోర్ ఎంబావాయ్, మన నోము సమయం ఇది కదా, మనం లెయ్యాలి అన్నటువంటి పిలుపునిస్తూ ఏలోర్ ఎంబావాయ్ అని ప్రతి పాసురాన్ని ముగిస్తూ ఎంతో తేలిక భాషల్లో గొప్ప గొప్ప విషయాలని ప్రతిపాదిస్తూ తిరుప్పావైని విరచించింది మన గోదాదేవి. శోభాయమానమైనటువంటి ప్రకృతి వర్ణనలు చాలా వస్తాయి దీనిలో. ప్రకృతితో మనం దూరం అయిపోతున్నాం రాను రాను ఆధునిక కాలంలో. కానీ గోదాదేవి ఆవిష్కరించినటువంటి ఆ ప్రకృతి సీమల్లో మనం అలాగ తిరుగాడుతూ ఉంటే మనం కోల్పోయిన సంపద ఎలా ఉంది, వాటిని మళ్ళీ మనం పొంది తీరాలి అన్నటువంటి గొప్ప సందేశాన్ని మనకు అంతర్నిహితంగా అమ్మవారు మనకు అందిస్తుందన్నమాట. అంతేకాదు, ఆశ్చర్యజనకమైనటువంటి భగవద్ విభూతి గురించిన వర్ణనలు ఎన్నో వస్తాయి. అంతేకాకుండా మా వర్ణనలు చెప్పే విషయంలో అనేకమైనటువంటి అవతార విశేషాలు, స్వామి యొక్క ఎంతో గొప్ప గొప్ప భక్తుల పట్ల ఆయన ఎంత కరుణారస ప్రపూరితుడుగా ఉంటాడు అన్న విషయాలన్నీ కూడా అమ్మవారు చెప్తుంది. అంతేకాకుండా ప్రకృతిలో మానవ సంబంధాలు ఎలా ఉంటాయి, మనం ఇతరులతో ఎలా మెలగాలి, ఆ మర్యాదలు ఏమిటి, అసలు ఇవాళ ఆధునిక ప్రపంచంలో పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటుంటారు. అంటే సమాజంలో బంధాలు ఎలా ఉండాలి, అలాంటి విషయాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైన సైన్స్ కదా. వీటిని చూడండి, గోదాదేవి తిరుప్పావైలోనే ఆవిష్కరించింది అలాంటి విషయాలన్నీ కూడా. మనం ఇవన్నీ లోతుగా ఆలోచిస్తుంటే అసలు మానవ జీవన క్రమంలో మనకు ఈనాటికి కూడా ఉపయోగపడే విషయాలు చాలా చాలా తిరుప్పావై ద్వారా అమ్మ తెలిపిందనమాట. ఇంకా పాసురాలోకి ప్రవేశిద్దాం. మార్గళి తింగల్ మది నిరైంద నన్నాళాల్ అన్నటువంటి మొట్టమొదటి పాసురం. మార్గళి మాసం యొక్క అందాలన్నీ కూడా చాలా తేలిక భాషలో హృదయంగా ఆవిష్కరించింది ఆండాళ్ తల్లి. మార్గళి మాసం అంటే నిజంగా ప్రకృతి పులకించేటువంటి మాసం అనమాట. ఆ మాసంలో మనం ఈ వ్రతాన్ని చెయ్యాలి కదా. నందగోపుని తనయుడు కదా కృష్ణుడు, అతని రక్షణకై ఎల్లప్పుడూ ఒక చీమ చిటుక్కుమన కూడా లేచిపోతాట నందగోపుడు. అసలు వేలాయుధాన్ని ధరించి ఎల్లవేళలా కృష్ణుణ్ణి కాపాడేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉంటాడు. ఆ ఇళం సింగం, కృష్ణుడు ఒక సింహమట, సింహంలాగా ఉండేటువంటి పుత్రుడు, అతన్ని కాపాడాల్సిన అవసరం ఉందా? కానీ అతడు చిన్న పిల్లాడిగా అవతరించాడు కదా, అది తన బాధ్యత అనుకుంటాడు. వాళ్ళకి తెలియదు కూడా కృష్ణుడు అని, అవతారం పురుషుడు అని తెలియదు కదా. ఆయన్ని కాపాడాలంటే వేలాయుధాన్ని ధరించి అప్రమత్తుడై ఉంటాట నందుడు. కార్మేని కారుమేఘపు ఛాయ కృష్ణుడిది అని చెప్తుందనమాట. సూర్యచంద్రులిద్దరూ ఆయన ఆయన కళ్ళు అనన్యార్హ శేషభూతులమైన మరకు మనకు పేరయ్య అనేటువంటి వాయిద్యాన్ని ఇస్తానని చెప్పాడు కదా కృష్ణుడు, ముందే చెప్పాడు నోము కోసం. కాబట్టి అది ఇచ్చేందుకే ఇలపై అవతరించాడు అంటుంది ఆవిడ. ధైర్యం చూడండి అసలు. తమకు పరై అనేటువంటి వాయిద్యం అంటే వాయిద్యం అన్న మిషతో, వాయిద్యం ఇస్తాడు అన్న మిషతో ఆయన్ని దర్శించుకునేటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి మనమంతా అని గోద చెబుతుందనమాట. నీరాడ పోదువీర్, నీరాడ పోదువీర్ అంటే కేవలం ఏదో పుష్కరిణిలో స్నానం చేసి వెళ్ళడం అని కాదు, భగవద్భక్తి అనేటువంటి సరస్సులో మునగాలి మనము, కృష్ణ సంశ్లేషణలో మనమంతా ఆనందాన్ని అనుభవించాలి అని ఇందులో చెబుతుందన్నమాట. నీరిలయ్యీర్ సియుమియర్ అని వివిధ దివ్యాభరణాల ప్రస్తావన కూడా ఇందులో చెప్తుందన్నమాట. భూషితులైనటువంటి గోపభామినులు అన్నటువంటి ఈ పాసురంలో అంటే గోపభామినుల రూప సౌందర్యాన్ని వర్ణిస్తుంది. మనోసౌందర్యము, రూప సౌందర్యం. ఇక్కడ జ్ఞాన భక్తి వైరాగ్యాలను కూడా అమ్మవారు మనకి సూచిస్తుంది అని ఈ వ్యాఖ్యాకారులు చెప్తారు. వయత్వార్ వీర్గాళ్ అన్నటువంటి రెండో పాసురంలో అంటే దీనిలో తాత్పర్యాన్ని మనం ఒక సామాన్య బుద్ధితో మనం అర్థం చేసుకుంటే బాగానే ఉంటుంది. అంతర్గతమైనటువంటి అర్థాన్ని కూడా మనం అనుసరించాలి. అదే కదా అంతర్గతమైన అనుసరణ ఎలా జరుగుతుంది అంటే దాని మీద ధ్యానం కేంద్రీకృతం చేసి పెద్దలందరూ చెప్పినటువంటి వ్యాఖ్యలని మనం పదే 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 స్మరిస్తూ మనం వాటిని పునశ్చరణ చేసుకుంటూ ఉంటే దానిలోని అంతరార్థం మనకు తెలుస్తుంది. రెండవ పాసురంలో ఉపాయ ఉపేయాలు రెండు కూడా స్వామి అంటే ఒక మన లక్ష్యం కూడా స్వామి, ఆయన్ని ఆ లక్ష్యాన్ని పొందేందుకు మనం అనుసరించాల్సిన మార్గం కూడా స్వామి, రెండు ఆయనే అని చెప్తుందన్నమాట. పాలకడలిలో శేషశయనుడై యోగ నిద్రలో ఉన్నటువంటి ఆ స్వామి ఆయన్ని మనం ఆడి పాడి కీర్తించాలి. వ్రతానికి సంబంధించినటువంటి కొన్ని నియమాలు చెప్తుంది. నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి. నెయ్యున్నోం పాలున్నోం అంటే నెయ్యిని మనం స్వీకరించాం, పాలని స్వీకరించాం. నాట్కాలే నీరాడి అంటే తెల్లవారుజామునే ప్రత్యూష కాలంలో మనం స్నానం చేయాలి. మీట్టులుదోం కాడుకను మనం త్యజించాలి. మలరిట్టు ముడియోం పువ్వులను కూడా మనం త్యజించాలి. శిష్టాచారానికి సంబంధించినటువంటి పద్ధతుల్నే మనం అనుసరించాలి అని ఇతరులపై చాడీలు చెప్పకూడదు. మనం దానాలు ధర్మాలు చేయాలి. ఇవన్నీ పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయాలన్నమాట. ఈ కాటుకని మనం దిద్దుకోవంటే కాటుక నల్లటి కాటుక కదా, అంధకారానికి ప్రతీకగా కా కాటుకని చెప్తుంది అమ్మవారు. అంధకారానికి తమస్సుకు ప్రతీకగా కాటుకని మనం త్యజించాలి. పువ్వులు పెట్టుకోవడం అంటే అలంకారానికి సంబంధించిన విషయాలు కదా. బాహ్య సౌందర్యాన్ని మనం త్యజించాలి. నెయ్యున్నోం పాలున్నోం ఇవన్నీ కూడా అహంకార మమకారాలని సృష్టిస్తాయి. నెయ్యి పాలు ఇవన్నీ కూడా వీటినన్నిటిని మనం త్యజించాలి అని ఇక్కడ అమ్మవారు మనకి చెప్తూ ఉందన్నమాట. ఈ ఉపాసన ఎలా ఉంటుందంటే వాక్ ఉపాసన, మనో మానసికమైనటువంటి ఉపాసన, కాయికమైనటువంటి ఉపాసన, ఇవన్నీ భగవద్భక్తిలోని విషయాలన్నమాట. స్వస్వజ కీర్తనం, భగవంతుని నామకీర్తన ఎప్పుడూ చేయటం. ప్రపదనం అంటే ప్రపత్తి శరణాగతి తత్వం అనమాట. ఇంకా ప్రసూనార్పణం అంటే పువ్వులను సమర్పించుకుని భగవంతుని మనం కలవటం అనమాట. ఇలాగా అంతరార్థాన్ని మనం గమనిస్తూ ఉండాలి. ఇక మూడవ పాసురంలో ఓంగి ఉలహలంద ఉత్తమన్ పేర్పాడి, ఇందులో వామనావతారాన్ని అద్భుతంగా వర్ణిస్తుంది. ఓంగి ఉలహలంద ఉత్తమన్ పేర్పాడి, ఒక్క మూడడుగుల్లో ఆకాశాన్ని దాకా వెళ్ళినటువంటి త్రివిక్రమావతారాన్ని ఇక్కడ అమ్మవారు స్మరిస్తుందనమాట. వామనుడుగా ఉండి మూడు అడుగుల్లోనే విశ్వాన్ని మొత్తం కొలిచినటువంటి ప్రభువుని కీర్తిస్తుంది. ముమ్మారి పెయ్దు ముమ్మారి పెయ్దు ఆకారత్రయ జ్ఞానం, అనన్యార్హ అనన్య శరణత్వ అనన్య భోక్తృత్వ జ్ఞానాలని మనం పొందాలి. ఇక్కడ మూడుసారి ముమ్మారి పెయ్దు అంటే దానికి అర్థం ఏమిటంటే విశ్వశ్రేయం బ్రాహ్మణాధీనం, రాజశ్రేయం క్షత్రియాధీనం, గృహశ్రేయం గృహిణ్య గృహిణి ఆధీనము. ఇవన్నీ కూడా ఈ మూడు సార్లు మనము ఎలాగా బ్రాహ్మణాధీనంగా ఉండాలి, క్షత్రియాధీనంగా ఉండాలి, గృహిణికి అధీనంగా ఉండాలి. ఇవన్నీ కూడా శ్రేయస్సుకు సంబంధించినటువంటి విషయాలన్నమాట. ఇలాగా అమ్మవారి ప్రతి ఒక్క పాసురంలో ఒక ప్రత్యేకతని ప్రతిపాదిస్తూ వెళ్తుందనమాట. ఆళిమలై కన్నా అన్నది వరుణదేవునికి సంబంధించినటువంటి ప్రార్థన. నువ్వు వరుణదేవునికి ఎలాగా అంటే నువ్వు చక్కగా ఎప్పుడూ కురుస్తూ ఉంటే నెలకి మూడు మార్లు కురవాలి అంటుంది. ఆ మూడు మార్లు కురవడం ఏమిటంటే తొమ్మిది రోజులు సూర్యుడు ప్రభాభాసమానుడుగా వెలుగొందుతాట. పదవ రోజు వర్షం కురుస్తుంది, మళ్ళీ తొమ్మిది రోజులు సూర్యరశ్మి, మళ్ళీ పదవ రోజు వర్షం. ముమ్మారి పెయ్దు నెలకి మూడు సార్లు నువ్వు కురవాలి స్వామి. అలా కురిస్తే పంటలన్నీ బ్రహ్మాండంగా పండుతాయి. పైర్లలో కూడా చక్కగా నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి, అందులో మత్స్యాలు హాయిగా తిరుగాడుతూ ఉంటాయి. ఆ సరస్సులో కూడా తామర పూలు వికసించి ఉంటాయి అందంగా అన్నటువంటి నీ దయ ఎలా ఉండాలి అంటే నీ దయతో మేము తృప్తిగా జీవితాలు కొనసాగిస్తూ భగవంతుణ్ణి స్మరించుకునేలాగా మమ్మల్ని దీవించు అని వరుణదేవుణ్ణి ప్రార్థిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే వరుణదేవుణ్ణి కూడా ఒక పండితునిలాగా ఇక్కడ చిత్రీకరిస్తుంది. పండితా సమదర్శన అంటారు కదా, పండితులకి అందరి విషయంలో ఒక సమానమైన భావం ఉంటుందట. అలాగా నువ్వు పండితుడి, నువ్వు ప్రజలందరి పట్ల తరతమ భేదాలు లేకుండా నీవు వర్షం కురిపిస్తూ ఉంటావు, అందరి మీద కురిపిస్తావు. పండితా సమదర్శన కదా, కాబట్టి నీ యొక్క వర్షధారలతో ప్రకృతి పులకిస్తుంది స్వామి. అలాగా పులకించినటువంటి ప్రకృతిలో మేము కూడా భగవద్భక్తిలో పులకించిపోతాము అని ఇక్కడ ఈ ఆళిమలై కన్నా అనేటువంటి పాసురంలో అమ్మవారు చెబుతుందనమాట. మాయనై మన్ను వడమదురై అన్నటువంటి ఐదవ పాసురంలో ఉత్తర దేశంలో ఉన్నటువంటి, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వడమదురై, ఆ మదురై ప్రాంతంలోని కృష్ణుని గురించి అమ్మవారు చెప్తుందనమాట. ఆ స్వామిని కీర్తించాలి మనం. ఆయన మధురా తరంగాలలో ఎప్పుడూ ఓలలాడుతూ ఉంటాడు కదా. స్వస్వరూప జ్ఞానం మనకు కూడా ఆయన్ని కీర్తిస్తే మనకు వస్తుంది. అసలు ఈ మధు గురి మధుర గురించి ఒక కవి ఎలా అంటాడు తెలుసా? ప్రతి నదిలోనూ మనం వల వేస్తే చేపలు పడతాయి, కానీ యమునలో చేపలు పడవట, గోపభామినులు పడతారట, అందమైన గోపభామినులు పడతారు అని ఒక చతురోక్తి ఒక కవి చెప్తున్నాడు. అలాగా ఈ గోపభామినులు ఎలాంటి వాళ్ళంటే కుడి ఎడమ భేదాలు ఎరుగనటువంటి అమాయకులైనటువంటి గోపభామినులు. ఈ గోపభామినులు స్వామి ఆకర్షణ శక్తిలో పడతారనమాట. అందుకే ఎప్పుడు కృష్ణుడు యమునా తీరంలోనే విహరిస్తూ ఉంటాడు. యమునా తటిలో తిరిగడి వాడట చెలియా చూసితివా అని మా నాన్నగారు, మా అయ్యగారు పుట్టపర్తి వారు రాశారు కీర్తన ఒకటి, ఆకాశవాణిలో వస్తూ ఉంటుంది. యమునా తటిలోనే ఎందుకుంటాడు అంటే గోపభామినులందరూ తన ఆకర్షణలో, గోపభామినులు అంటే జీవులందరూ కూడా అన్నమాట. ఇక దామోదరనై దామోదరనై అని సంభవిస్తుంది గోదాదేవి. ఇక్కడ దామోదరుడు అంటే ఏమిటంటే చిన్న బాలకృష్ణుడు అల్లరి పనులు చేసేవాడు కదా, ఆయన్ని ఇంట్లోంచి కదలకుండా చేసేందుకు యశోదాదేవి ఏం చేసింది, తాడుతో కట్టేయాలని ప్రయత్నించింది. ఆయనకి ఆయన కుక్షిలో సర్వలోకాలు ఉన్నాయి కదా, అలాంటి కృష్ణుణ్ణి తాడుతో కట్టేయగలదా? కానీ తాడుతో కట్టేసింది ఎలాగా, తన తల్లి ప్రేమ అనేటువంటి తాడుతో కట్టేసిందనమాట. చిక్కడు సిరి కౌగిలిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతి లతికావళి చిక్కనతడు లీల తల్లి చేతన్ రోలన్. తల్లి చేతికి చిక్కాడు దామోదరుడు. దామోదరుడు చిక్కినటువంటి ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పది కదా, ఆ ప్రేమను కూడా అమ్మవారు ఇక్కడ తెలియజేసింది ఈ పాసురంలో. పుళ్ళుం సిలంబిన కాన్ అనేటువంటి ఆరవ పాసురంలో ఓ సఖి తెల్లారి తెల్లారింది అనేందుకు పక్షుల కిలకిలా రావాలన్నీ కూడా సూచిస్తున్నాయి కదా, అయినా సరే నువ్వు లేవటం లేదు. కోవెలలో శంఖధ్వని వినిపిస్తుంది కదా, అది కూడా వినపడడం లేదా? పుల్లరయ్యిన్ కోయిల్, పుల్లరయ్యిన్ కోయిల్ అంటే పక్షులకు రాజైనటువంటి గరుత్మంతుడే వాహనంగా ఉన్నటువంటి ఆ స్వామి యొక్క కోవెలలో, శ్రీయప్పతి కోవెల అది. పేరరవం గట్టిగా శబ్దాలు వినిపిస్తున్నాయి, శంఖధ్వనులు వినిపిస్తున్నాయి. పిల్లాయ్, ఓ పిల్ల లే ఎడుందిరాయ్ అంటుంది. ఈ పిల్ల అన్నది నన్ను పిలిచింది కదా, లోపలి కోపికి కోపం వచ్చేసింది. పిల్ల అంటావా నన్ను, పిల్ల అనడం ఏమిటి, నన్ను నన్ను నిద్ర లేపమని ఎవరు చెప్పారు నీకు అని గట్టిగా కసురుకుందట. అప్పుడు గోపిక ఏమంటుంది, పూతనను సంహరించాడు, పూతన విషాన్ని పీల్చేశాడు, కళ్ళచ్చగడం శకటాసురుణ్ణి సంహరించాడు ఆ స్వామి. చిన్న కాలుతో అలా తోసేసరికే శకటాసురుడు చనిపోయాట, వెళ్ళిపోయాడు. అలాగా పూతన విషాన్ని హరించాడు, శకటాసురుణ్ణి సంహరించాడు. అలాంటి స్వామిని మనం కొలవాలి కదా, మర్చిపోయావా, మాటిచ్చావు కదా, పద పదలే అని ఈ పాసురంలో పుల్లిం శిలంబినక అన్నటువంటి పాసురంలో అమ్మ లేపుతుంది. ఇక్కడ గరుడాంశని ప్రస్తావించింది అంటే తన తండ్రిని కీర్తించింది అని దీనిలో అర్థము అంటారనమాట గరుడాంశ ద్వారా. ఇలాగా అమ్మవారు విషం హరించాడు అంటే ఏమిటి అంటే, ఆ విషం అంటే అహంకారం, మమకారాలు, ఇవన్నీ కూడా మానవ జీవితాన్ని బంధాలలో ఇరికించేటువంటి అహంకారాన్ని స్వామి అలాగా పూతన విషాన్ని ఎలా స్వీకరించాడో అహంకారాన్ని కూడా అలాగా తీసేస్తాడు అని. చాలా పిండితార్థాలు చాలా చాలా ఉన్నాయి పాసురాలు. ఇవన్నీ వచ్చే భాగాలలో మళ్ళీ మనం స్మరించుకుంటాం. ఆండాల్ తిరువడిగలే శరణం.